నాగేష్ గారు అన్నారు. సార్, నేను కూడా అమరేందర్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయినప్పుడు నాకు కూడా ఏమొచ్చేది కాదు. మా భూమన్న గారి దగ్గరనే అన్ని విషయాలు నేర్చుకున్నా. లేని న్యాయవాదులు ఏ పని జరగదు. ఇప్పుడు మా సాయి లేనిది నా పని ఏది కూడా కాదు. మేము నలుగురు అడ్వకేట్లు ఉన్నా కూడా మా కోర్టు యొక్క ఆదేశాల మేరకు మీకు పెట్టిండ్రు. మీరు దీన్ని ఖచ్చితంగా ఉపయోగించాలని కోరుతూ, రాబోయే కాలంలో కూడా మీరు డిజిటల్ ఇన్నోవేషన్ వైపు పోవాలా. ప్రతిదీ రేపు ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి టైం కూడా సేవ్ అవుతుంది కాబట్టి టెక్నాలజీని కూడా మన నిత్య జీవితంలో డెవలప్ చేసుకుంటే బాగుంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి.
ఇక్కడ విచ్చేసినటువంటి న్యాయవాద గుమస్తాలందరూ కూడా హృదయపూర్వక స్వాగతం. మీ అందరికీ తెలుసు, కోర్టు ప్రక్రియలో ప్రప్రథమంగా మొదలయ్యేది ప్లెయింట్ రెడీ చేయటము, బెయిల్ అప్లికేషన్ రెడీ చేయటము. వీటిలో ప్రధాన పాత్ర న్యాయవాది కంటే కూడా న్యాయవాద గుమస్తాల పాత్ర ఎంతో విలువైంది. కాబట్టి వాళ్ళకి ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ ఫైలింగ్ ప్రక్రియని అలవాటు చేయటం కోసం, అందులో ఉన్న సాధక బాధకాలు ఏదన్నా ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం మనకి ఆదిలాబాదు మరియు నిర్మల్ జిల్లాలకి సంయుక్తంగా ఈ యొక్క సదస్సును అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విచ్చేసినటువంటి ఆదిలాబాద్ మరియు నిర్మల్ న్యాయవాద గుమస్తాలందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఇక్కడ అదృష్టవశాత్తు మనకి ఇద్దరు మంచి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, రవి గారు కానీ లేదంటే మా సాయి కానీ. ఇంకోటి గర్వంగా చెప్పేది ఏంటంటే, ఈ ఫైలింగ్ మనం జనవరిలో స్టార్ట్ చేసిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద మన ఆదిలాబాద్లోనే ఈ ఫైలింగ్ ఒక ఓపీలో మనం చేసి దాన్ని మన రవి, సాయి ఇద్దరు కలిసి కూడా జ్యుడిషియల్ అకాడమీలో డెమో ద్వారా డిస్ప్లే చేశారు. కాబట్టి మన దగ్గర మంచి టెక్నికల్ హ్యాండ్స్ ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నివృత్తి చేసుకొని మొత్తం 100% మనం ఈ ఫైలింగ్ వైపు ముందుకు వెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఇప్పుడు మన ఏఓ గారును నాగేష్ గారు మీకు క్లియర్గా చెప్పారు ఈ ఫైలింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము, దాని యొక్క ఉపయోగాలు, భవిష్యత్తులో డిజిటలైజేషన్ ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి. కాబట్టి మీ యొక్క రోల్ బిగినింగ్లో ఉంటుంది కాబట్టి మీకు కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సదస్సును అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు వినియోగించుకొని మనందరం కూడా కలిసి పనిచేస్తేనే ఆదిలాబాద్ జిల్లా యూనిట్కి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much.